అందరికీ మరణాత అండి. అయ్యగారికి అమ్మగారికి మరణాత. నాకు ఇచ్చిన మాట ఏడవ మాట, ప్రారంభించడం కంటే ముగించడం చాలా గొప్ప. నాకు ఈ ఏడో మాట ఇచ్చినందుకు అయ్యగారికి మరొక్కసారి మరణాత చెప్తున్నాను. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, ప్రేమగల తండ్రి, జీవంగల ప్రభువా, గొప్ప దేవా, నీకు వందనములు. దయగల తండ్రి, నీకు వందనములు. నీ దయ వలన, నీ ప్రేమ వలన ఎందుకు ఎన్నికలేని నన్ను ఈ మాట పలకటి కొరకు ఇక్కడ నిలబెట్టి ఉన్నావు ప్రభువా. అందుకొరకు నీకు స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి, నీవు జ్ఞానమై ఉన్నావు కనుక నీ యొక్క జ్ఞానముతో, నీ యొక్క గొప్ప పరిశుద్ధ ఆత్మతో నాకు ఈ మాటను వివరించే శక్తిని, బలాన్ని దయచేయి ప్రభువా. ఎటువంటి తడబాటు, ఎటువంటి కంగారు లేకుండా చక్కగా వివరించగలిగే, సమయానికి వివరించగలిగే యొక్క ధైర్యాన్ని నాకు దయచేయమని త్వరగా రానయ్యున్న మహోన్నతుడైన యేసు క్రీస్తు నామమును బట్టి వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్. ఈ యొక్క శుభ శుక్రవారం రోజు మన కొరకు, మన పాపముల కొరకు మరణించి తన యొక్క రక్త దారలతో ఈరోజు మనల్ని పరిశుద్ధులుగా రక్షణ ఇచ్చిన యేసుక్రీస్తు ప్రభు కొరకు సిలువలో పలికిన 7 మాటల్లో 6 మాటలు నా ముందు వారు చెప్పి ఉన్నారు. వారికి వందనాలు. ఏడవ మాటగా ఈరోజు నేను చెప్తున్నాను. లూకా సువార్త 23:46. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగొనుచున్నాను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. ఈ యొక్క మాటలో గొప్ప శబ్దము, తండ్రి మరియు ఆత్మను అప్పగించుకొనుట, ఆయన చేయి, ఈ యొక్క అంశాలు కనిపిస్తున్నాయి. మొట్టమొదట తండ్రి. మనం ఈ మాట ద్వారా నేర్చుకునే విషయం ఏంటంటే, తండ్రికి మనం విధేయులుగా ఉండాలి. తండ్రి దేవుడు ఎంతో భయంకరమైన స్థితిలో ఉంటూ కూడా యేసుప్రభు వారు సిలువలో వేలాడుతూ రక్తధారలతో తడిచిపోతూ ఆ కండ కండలుగా గాయాలను పాలవుతూ కూడా తండ్రికి విన్నవించుకుంటున్నారు. ఎలా అంటే, తండ్రి, నేను ఈరోజు నా యొక్క ఆత్మను నీకు అప్పగించుకుంటున్నాను అని. అయితే ప్రతిసారి మనం చూస్తూనే ఉంటాము. ఎందుకంటే మన కుటుంబంలో తండ్రిని మనం ఎప్పుడూ కూడా గొప్పవారుగా పిల్లలైతే మొట్టమొదట హీరో తండ్రే వాళ్ళకి. అలాగే మనకైతే మన పరలోకపు తండ్రే మనకి గొప్ప తండ్రి. తండ్రి ఈ విషయంలో మనం ఏం చేస్తామంటే ప్రతి విషయానికి కూడా తండ్రి తండ్రి అని చెప్తూ ఉంటాము. కానీ మనమైతే తండ్రి గురించి చెప్పే సమయమందు మనం దేవుడి గురించి చెప్తున్నాము. ఇక్కడ దేవుడే మరలా తండ్రి గురించి చెప్తున్నారన్నమాట. తండ్రి, నా ఆత్మను నీకు అప్పగించుకొంచున్నాను. ఈ మాటలో తండ్రి పట్ల యేసుక్రీస్తు గారికి ఉన్న విధేయత, వినయం కనిపిస్తుంది. అయితే ఇక్కడ గొప్ప శబ్దము అనే విషయానికి వస్తే, సాధారణంగా మనం బలహీనులుగా ఉన్నప్పుడు, అనారోగ్యంతో ఉన్నప్పుడు, ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు, నీరసంగా ఉన్నప్పుడు చాలా స్లోగా మాట్లాడతాం. ఎందుకంటే మనకి ఆ వాయిస్ కూడా రాదు. కానీ ఇక్కడ దేవుడు ఎంత బలహీనంగా ఉన్నారంటే ఇంకొక క్షణంలో మరణిస్తారు. ఆ సమయంలో కూడా గొప్ప శబ్దం చేశారు. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ఆయనకి నీరసము, భయము తో కాదు ఆ శబ్దం చేసింది, జయకేతనం. తాను ఏ విషయంకైతే ఏ మాటలు, ఏ విషయాలు నెరవేర్చడానికి ఈ లోకంలోకి వచ్చారో ఆ విషయాలన్నీ నేను నెరవేర్చేశాను, ఇక నేను నా యొక్క పనులు పూర్తి చేసుకున్నానని ఆ గొప్ప శబ్దంతో, జయముతో ఆ మాట, ఆ కేకను వేస్తున్నారు. అంతేగాని బాధతో, బలహీనతతో వేయటం లేదు. ఇంకా ఏంటంటే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఎంతో గొప్పగా తన ఏ పాపము లేకుండా పాపరహితుడిగా ఉండి తన యొక్క పనిని నెరవేర్చి ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు. ఈ చివరి క్షణాల్లో యేసు పలికిన మాటే ఏడో మాట. తండ్రి అని యేసుక్రీస్తు వారు పలికిన మాటలో బిగ్గరగా కేక వేసి అని ఉంది కదా, ఆ మాటకి బిగ్గరగా అంటే గట్టిగా కేక వేశారు. మనమైతే ఎప్పుడైనా ఏదైనా ఆనందం కలిగినప్పుడు, లేకపోతే మనకి ఫస్ట్ క్లాస్ రిజల్ట్ వచ్చినప్పుడు, జాబ్ వచ్చినప్పుడు చాలా గట్టిగా మనం కేక వేస్తాం. ఎలా అంటే కేక అంటే సంతోషంతో కేక వేస్తాం. ఇక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు అటువంటి సంతోషంతోనే నేను నాకు అప్పగించిన పనులన్నీ కూడా పూర్తి చేశాను కనుక నేను ఇంకా నా ఆత్మను మీకు అప్పగిస్తున్నానని చెప్పి ఉన్నారు. ఇక్కడ ఆత్మ గురించి చెప్పుకోవాలనుకుంటే మనం ఆత్మ సంబంధమైన వారుగానే ఉంటున్నామన్నమాట. పేతురు 4:8, 14, 19. పేతురు 4:8, ఒకటో పేతురు
ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని యెడల ఒకడు మిక్కిలి ప్రేమ గలవారై.
14,
క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన యెడల మహిమాస్వరూపియైన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచున్నాడు గనుక మీరు ధన్యులు.
19.
కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను.
సత్ప్రవర్తన అనగా మంచి ప్రవర్తన కలిగి ఉండడం. మనం ఆత్మలను బట్టి అంటే మన ఈ లోకంలోనే మరణించడానికి ముందే మనం ఈ లోకంలోనే మనం ఎక్కడికి వెళ్తాం, దేవుని దగ్గరికి వెళ్తామా పాతాళంలోకి వెళ్తామా అనేది మనం నిర్ణయించుకోవాలి. సత్ప్రవర్తన అనగా మంచి ప్రవర్తన కలిగి జీవించగలగటం. మంచి మాటలు, మంచి నడవడిక, ప్రేమ, కరుణ, కృప, దయ ఇవన్నీ కలిగి జీవించాలి. వీటిని కలిగి జీవించి ఉండడం వలన అంతేకాకుండా యేసు ప్రభు వారు మన కొరకు ప్రాణాన్ని అర్పించారు, మన రక్షణ కొరకే ఆయన వచ్చారని నమ్మి విశ్వసించి మనం ఈ యొక్క సత్ప్రవర్తన కలిగినప్పుడే మనం దేవునికి ఆత్మను అప్పగించుకోగలుగుతాం. పేతురు 1:4-14, 4-15.
మీలో ఎవడును నరహంతకుడుగా గాని, దొంగగా గాని, దుర్మార్గుడుగా గాని, పరుల జోలికి పోవువాడుగా గాని బాధ అనుభవింపతగదు. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుని మహిమపరచవలెను. తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము వచ్చియున్నది. అది
చాలమ్మా. అయితే ఇక్కడ ఏంటంటే మనం ఒక వస్తువును ఎవరైనా మన దగ్గర నుంచి తీసుకుని, మన వస్తువుని తీసుకొని దాన్ని ఏమైనా పాడు చేసి తిరిగి మనకిస్తే మనం తీసుకోగలుగుతామా? తీసుకోం. ఏంటి ఇలా చేసి ఇచ్చారు అని వద్దని నిరాకరిస్తాం. అయితే మనమైతే యేసుక్రీస్తు ప్రభువారు మనకి ఆత్మ ఇప్పుడు దేవుడైన యెహోవా నేల మట్టితో మనల్ని చేసినా కూడా మన నాసికారంధ్రంలో జీవాత్మను పంపించి దాని ద్వారా మన ఆత్మని పరిశుద్ధంగా చేశారు. అయితే పరిశుద్ధ ఆత్మ కలిగిన మనం ఈ లోకంలోని ఈ లోక పాపంలో పడిపోయి పరిశుద్ధత లేకుండా అన్నీ అంటే ఈ లోక కార్యాలకే మనం ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ పరిశుద్ధతను మర్చిపోయి ఉంటే మన ఆత్మ దేవుడు ఎలా తీసుకుంటాడు? కనుక మనం మరణించే ముందే మనం ఏ విధంగా చనిపోవాలి, దేవునికి ఆత్మని ఎలా అప్పగించాలి అనే విషయం గురించి మనం ఈ లోకంలో ఉన్నప్పుడే తెలుసుకోవాలి. ఇటువంటి పరిశుద్ధులైన ఆత్మను అప్పగించిన వారు బైబిల్లో మనకిద్దరు కనిపిస్తారు. ఒకరు ప్రభువైన యేసుక్రీస్తు, మరొకరు స్టెఫను. అపోస్తులు 7:59. 7:59. అపోస్తులు.
యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్తెఫను పలుకుచుండగా వారు అతనికి రాళ్ళతో కొట్టిరి.
మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని.
చాలమ్మా. అయితే స్టెఫన్ వారు కూడా తన యొక్క ఆత్మని, ప్రభువా నా ఆత్మను నీకు అప్పగిస్తున్నానని ధైర్యంగా చెప్పగలిగారు. ఎందుకంటే ఆయన కూడా పరిశుద్ధుడిగా జీవించారు కనుకే. అయితే యేసు ప్రభు వారు తన ప్రాణాన్ని విడిచే ఆత్మను ధైర్యంగా తన తండ్రికి ఎలా అప్పగించగలిగారో అటువంటి భాగ్యాన్ని మనం కూడా పొందుకోవాలంటే క్రీస్తుని మొట్టమొదటిసారిగా అంగీకరించాలి. రక్షణ, ప్రార్థన, సువార్త కలిగి ఉండి దేవుని కొరకు ఎదురు చూసేవారుగా ఉండాలి. యేసు ప్రభు వారు తన ప్రాణాన్ని ఎందుకు విడిచిపెట్టారంటే మన జీవించడానికి, నిత్య జీవము, పరలోకము పొందడానికి. ఇవన్నీ కూడా నా ముందున్నవారు చెప్పారు ఎందుకు మరణించారు అనేది. అయితే మనం మరణము తరువాత వెళ్ళే దారిని ఇప్పుడే మనం ఎంచుకోవాలి. ఆత్మ చేరే స్థలం ఎక్కడో ఈరోజే మనం నిర్ణయించుకోవాలి. మనం నరలోకానికి వెళ్ళాలా దేవుడి కొరకు? అయితే మనం నరకానికి వెళ్ళాలని దేవుడు ఎప్పుడూ కూడా మనం కోరుకోలేదు. అందుకే మనం పుట్టకముందే మన పాపాలన్నింటినీ పోగొట్టడానికి దేవుడు మన కొరకు తన సిలువలో మరణించి ఉన్నారన్నమాట. అయితే మొట్టమొదట మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రేమ, దయ, కృప, కాపుదల అవన్నీ మనం కలిగి ఉంటాము. కానీ వాటితో పాటు యేసుక్రీస్తు ప్రభువారే నాకు నిజమైన రక్షకుడు అని నమ్మి విశ్వసిస్తేనే మనం ఆత్మను దేవునికి అప్పగించుకోగలిగారుగా ఉంటామన్నమాట. నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను. తండ్రి చెయ్యి అయితే చెయ్యి గురించి చెప్పుకోవాలంటే, తండ్రి యొక్క చెయ్యి గురించి చెప్పుకోవాలంటే మనకు తెలిసిన విషయమే. యేసు తండ్రి దేవుడు మన విశ్వానంతటిని సృష్టించిన దేవుడు. అంతేకాకుండా ఎంతోమంది యొక్క మన ఆరోగ్యాన్ని స్వస్థపరిచిన దేవుడు, మన మరణాన్ని పోగొట్టి జీవము కలిగించిన దేవుడు. ఇవన్నీ ఎన్నో కార్యాలు మన కొరకు దేవుడు చేసి ఉన్నాడు. సముద్ర జలాలను సృష్టించినవాడు, రాతిలో జీవ జలాలను సృష్టించినవాడు, అలాగే అనారోగ్యంతో ఉన్నవారిని స్వస్థపరిచినవాడు, మరణించిన వారిని లేపినవాడు. ఇవన్నీ కూడా దేవుని యొక్క చేతుల వల్లనే జరిగింది. ఇటువంటి దేవుని యొక్క చేతికి మన ఆత్మను అప్పగిస్తే మనకి రక్షణ ఉంటుందని ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనకి తెలియజేస్తుంది. యేసు ప్రభు వారిలాగే మనం తన ఆత్మని తండ్రికి అప్పగించడం ద్వారా మనకు గొప్ప, అయితే యేసుక్రీస్తు వారు సిలువలో తన ఆత్మని దేవునికి అప్పగించడం ద్వారా మనకి ఒక మార్గమై ఉన్నారన్నమాట. మాదిరి, నిరీక్షణ, నమ్మకాన్ని మనకు కలుగు చేశారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో మరణించి లేచి ఉండకపోయి ఉంటే మనకి ఏమీ కూడా ఒక నమ్మకము ఉండేది కాదు. కానీ మరలా మూడవ నాడు పునరుద్ధానుడై ఉండి మనకి గొప్ప నమ్మకాన్ని, నిరీక్షణ కలుగజేసి రెండవ రాకడ కొరకు మనం కనిపెట్టుకునే విధంగా యేసుక్రీస్తు వారు మనకి సిలువలో తన ఆత్మని దేవునికి అప్పగించుకున్నారు. అయితే మనం కూడా మన ఆత్మని దేవునికి అప్పగించాలంటే మన యొక్క జీవితంలో గొప్పవారిగా ఉండడం కంటే దేవునికి బద్దులై ఉండి ప్రార్థన కలిగి ఉండి వాక్యానుసారం జీవించగలిగి ఉండేవారుగా ఉండాలి. అంటే మనం అలా ఉండలేకపోతున్నాం. ఎందుకంటే మనం ఏదో ఒక దగ్గర పడిపోతూ ఉంటాం. కానీ పడిపోయినప్పుడు మరలా లేవగలిగే విధంగా మన హృదయాలను మార్చుకొని పరిశుద్ధత కలిగి పరిశుద్ధుడగా దేవుడు ఎలా యేసుక్రీస్తు ప్రభు వారు తన ఆత్మని తండ్రికి అప్పగించుకున్నారో అదేవిధంగా మనం కూడా అదేవిధంగా పరిశుద్ధులుగా ఉండి రక్షణ కలిగి తండ్రి నిరీక్షణ కలిగి ఉండి మరణం వచ్చేటప్పుడు ధైర్యంగా, అంటే మనం ఇంకా మరణం గురించి బాధపడకుండా భయపడకుండా ధైర్యంగా నా ఆత్మను నీకు అప్పగిస్తాను తండ్రి అని చెప్పగలిగే విధంగా మన జీవితాలను మార్చుకోవాలని కోరుకుంటూ అటువంటి జీవితం మన అందరికీ కలగాలి. మన హృదయాల్లో ఎప్పుడూ కూడా దేవుని యొక్క స్తుతి, ప్రార్థన, వాక్యం ఉండే విధంగా మన జీవితాలు కడుక్కోవాలని, దేవుని యొక్క రక్తంలో మన పాపాలన్నీ పోగొట్టుకొని వాటి ద్వారా మరలా మనం గాయపరచకుండా మన జీవితాలను మెరుగుపరచుకోవాలని కోరుకుంటూ ఈ చిన్న యొక్క వివరణని నేను ముగిస్తున్నాను. ఆమేన్.